నమస్తే, welcome to iDream. నేను కవిత. అనుకోకుండా వచ్చినటువంటి వైస్ ప్రెసిడెంట్ ఎలక్షన్స్లో అకస్మాత్తుగా ఇంకొక టర్న్ చోటు చేసుకుంది. జస్టిస్ సుదర్శన్ రెడ్డి మీద సాక్షాత్తు కేంద్ర హోంశాఖ మంత్రి ఎందుకని అలాంటి అలిగేషన్స్ వేశారు? నిజంగా జస్టిస్ సుదర్శన్ రెడ్డి ప్రో నక్సలైటా? సల్వాజుడుం నిషేధం వెనకాల ఆయనకున్నటువంటి ఎజెండా ఏంటి? మనతో పాటుగా ఉన్నారు telakapalli Ravi గారు. Sir, hello sir.
Hello అండి.
Sir, justice Sudarshan రెడ్డిని ఇండియా కూటమి అభ్యర్థిగా ప్రకటించిన వెంటనే ఎందుకని అలా హోంశాఖ మంత్రి అమిత్ షా అంత తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతున్నారు? ప్రతిసారి పదే పదే సల్వాజుడుంని, నక్సలైట్లని, ఈయన ప్రో నక్సలైట్ విధానము అనేదాన్ని ఎందుకని ఎత్తుకుంటున్నారు అలా?
అంటే ప్రతి ఒక్కరి మీద ఏదో ఒక ముద్ర వేయడం అనేది బీజేపీకి ఎన్డీఏకు బాగా అలవాటు. అందులో కూడా వాళ్ళ చీఫ్ క్యాంపెయినర్స్, క్యాప్టెన్స్ ఇద్దరు కూడా మోదీ, అమిత్ షా కాబట్టి అమిత్ షా ఎప్పుడు ఈ పని ఎక్కువగా ఆయన చేస్తూ ఉంటారు. ఉపరాష్ట్రపతి ఎన్నిక అనుకోకుండా వచ్చింది అన్నమాట నిజమే, కానీ అంతకుముందు జగదీప్ ధంకర్ను బాగా ప్రోత్సహించి అందరి మీద, సుప్రీంకోర్టు మీద, న్యాయ వ్యవస్థ మీద, ప్రతిపక్షాల మీద దాడికి వాళ్ళు బాగా ఉపయోగించారు. కాకపోతే అది మరీ శృతి మించిపోయి ఆయన వాళ్ళకు కూడా అదుపులో లేకుండా పోయేసరికి ఆయన తప్పించారు. సో ఎన్నిక కూడా వాళ్ళు తెచ్చిపెట్టిందనే భావించాలి. ఈ ఎన్నికల్లో జస్టిస్ సుదర్శన్ రెడ్డి రావడం వల్ల సుప్రీంకోర్టులో సీనియర్ న్యాయమూర్తి, మానవ హక్కుల కోసం నిలబడతారు, కొంచెం మంచి గౌరవ స్థానం ఉన్న సుదర్శన్ రెడ్డి రావడం వల్ల ఈ ఎన్నిక స్వభావం మారింది. ఒక రాజకీయంగా ఏమవుతుంది, ఎవరు బలపరుస్తారు అంతటితో పరిమితం కాకుండా రాజ్యాంగం మీద బీజేపీ ప్రధానంగా లేదా ఎన్డీఏ మోదీ ప్రభుత్వం దాడి చేస్తున్నాయి, రాజ్యాంగ పరిరక్షణ ఇప్పుడు దేశం ముందున్న అతిపెద్ద సవాలు అని అంటున్నప్పుడు ఆ రాజ్యాంగ పరిరక్షణ కోసం అత్యున్నత న్యాయస్థానంలో కృషి చేసిన ఒక న్యాయమూర్తి అక్కడ పోటీదారుగా ప్రతిపక్షాల తరఫున నిలబడడం అన్నది నాణ్యతను, క్వాలిటీ ఆఫ్ the contest పెంచింది. ఉపరాష్ట్రపతి ఎన్నిక చాలాసార్లు లాంఛనంగా జరిగిపోయేది కాస్త ఇక్కడ రెండు కారణాల వల్ల, ఒకటేమో సుదర్శన్ రెడ్డి, జస్టిస్ సుదర్శన్ రెడ్డి లాంటి వ్యక్తి ఉండడం వల్ల, రెండోది బీజేపీకి సొంతంగా మెజారిటీ లేని బలాబలాల పరంగా ఇండియా కూటమికి లేదా ప్రతిపక్షాలకు కూడా చెప్పుకోదగినంత బలం ఉన్నందువల్ల ఇదొక ఫార్మల్ కంటెస్ట్ కాస్త ఒక పొలిటికల్ కంటెస్ట్, ఒక రాజకీయ పోటీగా రాజ్యాంగ పరిరక్షణకు సంబంధించిన అంశంగా వచ్చింది. ఈ నిలబెట్టడం చాలా సరైందే అని అమిత్ షా తన మాటలతో రుజువు చేశాడు. మనం చాలా రాష్ట్రాల్లో చూస్తుంటాము, అధికారులు లేకపోతే మీడియా అటు మొగ్గారు ఇటు మొగ్గారు ఇటువంటి ఆరోపణలు చేస్తుంటారు. కానీ ఇక్కడ దేశ హోంమంత్రిగా ఉన్న వ్యక్తి, అలాగే బీజేపీలో అతి కీలక వ్యక్తిగా ఉన్న అమిత్ షా లాంటి ఆయన ఒక న్యాయమూర్తి ఒక ధర్మాసనంలో భాగంగా ఇచ్చిన ఒక తీర్పును ఆయనకే అంటగట్టి అవన్నీ ఆయనకే ఉన్నాయని చెప్తున్నాడు. ఇది ప్రాథమిక న్యాయ సూత్రాలకు విరుద్ధం, ఈ స్పెసిఫిక్ కేసులో వాస్తవాలకు కూడా విరుద్ధం. ఇప్పుడు ఒక వ్యక్తి మీద హత్యారోపణ లేకపోతే ఏదో పెడితే ఒక న్యాయమూర్తి అన్ని పరిశీలించి కాదని విడిచిపెట్టాడు అనుకోండి,
అవును, సానుభూతి ఉందా?
సానుభూతి ఉంది హంతకుడి పట్ల అంటే దానికి ఆయన ఏం చేస్తాడు? ఇప్పుడు ఒకటి వాళ్ళ కొలబద్దల ప్రకారం, రాజ్యాంగ సూత్రాల ప్రకారం సుప్రీంకోర్టు న్యాయమూర్తులు ఒక వైఖరి తీసుకుంటారు. వాళ్ళలో హెచ్చు తగ్గులు, తరతమ తేడాలు ఏమైనా ఉండొచ్చు. కానీ ప్రాథమికంగా ఒక డాక్టర్ చేసే చికిత్స ఎటువంటిదో, ఒక ఇంజనీర్ కట్టే భవనం ఎటువంటిదో, అంతకంటే కూడా బాధ్యతాయుతమైన బరువైన అంశం ఇది. ఇక్కడ దాన్ని వ్యక్తులకు అతీతంగా, వాళ్ళ భావాలకు అతీతంగా రాజ్యాంగ కోణంలో, న్యాయ కోణంలో చూడాలి. కానీ అది సుదర్శన్ రెడ్డి గారికి ఆపాదించేసి మీరు మావోయిస్టులకే మద్దతుదారు అని చెప్తే ఇప్పుడు అనేక సార్లు విద్వేష ప్రసంగాలు వీటన్నిటిలో వాళ్ళు తీర్పిస్తుంటారు, లేకపోతే మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చి రక్షణ కల్పిస్తుంటారు.
అవును.
అన్ని కేసుల్లో వాళ్ళు వాళ్ళకు మద్దతుదారులైనట్ట. వాళ్ళ తర్వాత వేరే పార్టీలో చేరిన వాళ్ళు కూడా ఉన్నారు. ఉదాహరణకు జస్టిస్ సుదర్శన్ రెడ్డి వరకు నేను ఏ పార్టీ కాదు, నేను ఇప్పటికి కూడా పార్టీలకు రహితంగానే పోటీ చేస్తున్నాను, ఉపరాష్ట్రపతి గౌరవప్రదమైంది కాబట్టి అని చెప్తున్నారు. ఈ మాట జస్టిస్ హిదయతుల్లా కూడా చెప్పారు అప్పట్లో. హిదయతుల్లా మధ్యలో కొంతకాలం రాష్ట్రపతిగా కూడా పనిచేశాడు. అప్పుడు ఉన్న ఆయన చనిపోవడం వల్ల ఏదో అట్లాంటి కారణం వల్ల, విదేశాలకు వెళ్ళటం వల్ల ఏదో జరిగింది. తర్వాత ఆయన వెళ్ళి ప్రతిపక్షాలు ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ఉండమంటే ఏకగ్రీవంగా అయితే నేను ఉంటాను, కానీ కొన్ని పార్టీల తరఫున నేను అలా ఉండనని ఆయన అప్పుడు చెప్పాడు.
బరిలో దిగను, పోటీలో ఉండను.
దిగను అని ఆయన చెప్పారు. తర్వాత రాష్ట్రపతి అయ్యారు అనుకోండి. కాబట్టి ఇక్కడ సమస్య ఏమంటే జస్టిస్ సుదర్శన్ రెడ్డి చాలా స్పష్టంగా ఒక రాజ్యాంగ రక్షణ కోణంలో అందరూ తరఫున నేను చేస్తున్నాను అంటున్నప్పుడు ఆయన ముద్ర వేసి మీరు మావోయిస్టులకు అనుకూలం అని చెప్పడం అదే చాలా అసందర్భమైన విషయం. ఒక వ్యక్తి చేసి ఇప్పుడు మీరు నన్ను లాగే అన్నీ ఇంకా నాకంటే భిన్నమైన అభిప్రాయాలు ఉన్న వాళ్ళని కూడా మీరు ఇంటర్వ్యూ చేస్తారు.
అవును.
ఈ ఇంటర్వ్యూలలో చేసినవన్నీ మీకే ఆపాదిస్తే మీరేం చేస్తారు? ఇది మామూలు సాధారణమైన ఇంగిత జ్ఞానానికి, రాజకీయ విఘ్నతకు సంబంధించిన అంశం.
అవును
ఇంకో మూడో అంశం కూడా ఉంది.
సార్.
ఓ 18 మంది న్యాయమూర్తులు, మాజీ న్యాయమూర్తులు ఈ విధంగా వ్యాఖ్యానించినందుకు అమిత్ షాను విమర్శించారు. మీరు చెప్పింది సరికాదు. ఆయన జస్టిస్ సుదర్శన్ రెడ్డి చాలా ఇంటర్వ్యూలలో చెప్పారు. ఒకటి, మరో ఇద్దరు న్యాయమూర్తులతో కలిసి నేను ఆ తీర్పు ఇచ్చాను, ఈ తీర్పు మీద సమీక్ష చేయమని మీరు మళ్ళీ వెళ్తే, మీరంటే అక్కడ పిటిషన్దారులు, మళ్ళీ కూడా సుప్రీంకోర్టు అదే విధమైన తీర్పు ఇచ్చింది. కాబట్టి ఇది ఏ విధంగానూ వ్యక్తిగతంగా ఆయన ఇచ్చిన తీర్పు కాదు, సొంతమైన అభిప్రాయ నిర్ణయం కూడా కాదు.
నా సొంతమైన నిర్ణయం కూడా.
కాబట్టి రాజ్యాంగబద్ధమైన దాన్ని దేశానికి హోంమంత్రి అంటే దేశ రక్షణ, అంతర్గత రక్షణకు బాధ్యత వహించగలవలసిన మంత్రి ఆయనే ఆ విధంగా దాడి చేయటం అన్నది, మిస్ఇంటర్ప్రిట్ చేయటం అన్నది, ఇలా తప్పు వ్యాఖ్యానం వేయటం చాలా బాధాకరం. ఇప్పుడు ఈ న్యాయమూర్తుల ప్రకటనలో వాళ్ళు ఏమన్నారంటే, మీరు ఈ విధంగా ఒక మాజీ న్యాయమూర్తి మీద ఆయన ఇచ్చిన తీర్పు ఆధారంగా రాజకీయ దాడి చేయడం చాలా పొరపాటు. ఇది భవిష్యత్తులో పనిచేసే న్యాయమూర్తులను కూడా ఒత్తిడి పెట్టడానికి దారితీస్తుంది. అంటే రేపొద్దున మాకు కూడా రిటైర్మెంట్ అయిన తర్వాత ఇలాగే హోంమంత్రులు కేంద్ర ప్రభుత్వం దాడి చేస్తాయేమో అనేక అంశాల్లో ముడిపడి ఉంటాయి కదా అని భయపెట్టడానికి, న్యాయ వ్యవస్థ స్వతంత్రతను దెబ్బతీయడానికి ఇది కారణమవుతుందని కూడా వాళ్ళు హెచ్చరించారు. ఖచ్చితంగా అది నిజం. మిగతా అన్ని వ్యవస్థల కంటే న్యాయ వ్యవస్థ మీద తీవ్రమైన ఒత్తిడి సాగుతుంది అని చాలామంది ప్రధాన న్యాయమూర్తులు బహిరంగంగానే చెప్పారు. ఇక్కడ అమిత్ షా దాన్ని పూర్తిగా నిరూపించి ఏ కారణం వల్ల ప్రతిపక్షాలు జస్టిస్ సుదర్శన్ రెడ్డిని పోటీకి నిలబెట్టాయో దాన్ని ఏ ఒక్కరికంటే ఎక్కువగా తనే బలపరిచాడు. నిజంగానే మేము దాడి చేస్తాం, నిజంగానే మేము న్యాయమూర్తులకు కూడా ఉద్దేశాలు దురుద్దేశాలు ఆపాదిస్తామని చెప్పారు. ఇది చాలా బాధాకరం వాస్తవంగా.
ఈ మధ్యనే హైదరాబాద్లో జరిగినటువంటి సార్ అవును సార్, ఇప్పుడు 18 మంది లెటర్ రాశారు, లేకుంటే 18 మంది ఖండించారు అనుకున్నప్పుడు ఇంకొక 50 మంది కూడా సుదర్శన్ రెడ్డి గారే ఎన్నికల బరిలోకి నిలబడ్డ తర్వాత అది రాజకీయాలే అవుతాయి తప్ప మీరు ఇంకొక దాని మీదనో లీగల్ సిస్టమ్ మీదనో దాడి చేసినట్టు ఎలా అవుతుంది అనేది వాళ్ళు కౌంటర్ వాదనలు కూడా చేయడం మొదలుపెట్టారు కదా సార్.
ఇంకో 58 మంది కౌంటర్స్ అది కూడా అడగండి జస్ట్ మీరే అడగండి. నిజంగా అంటే ఆ 58 మంది న్యాయమూర్తులు, ఈయన 18 మంది, 50 40 మంది ఎక్కువ ఉన్నారు. అదే అధికార పార్టీ లేదా అధికార పక్షాన్ని సమర్థించే వ్యవహారం కాబట్టి ఎక్కువ మందే ఉండొచ్చు. వాళ్ళలో ఇద్దరు ముగ్గురు మాజీ ప్రధాన న్యాయమూర్తులు కూడా ఉన్నారు. వాళ్ళల్లో ఒక మాజీ ప్రధాన న్యాయమూర్తి పదవి విరమణ తర్వాత 2 నెలల లోపలే రాజ్యసభ తీసుకున్న ఆయన కూడా ఉన్నారు చాలామంది.
రాజ్యసభ
కాబట్టి ఆ వివరాలు వాటిలోకి నేను పోవట్లేదు. కానీ వాళ్ళు ఏమంటారు, నిజంగా రాజకీయ వ్యవస్థలో ఆయన ప్రవేశించారు, రాజ్యాంగబద్ధమైన పోటీలో నిలబడ్డారు, అంతవరకు నిజమే. ఏ పార్టీ వైపు నేను లేనని ఆయన చెప్తున్నారు. కానీ అమిత్ షా చేసిన దాడి న్యాయపరమైంది, న్యాయ వ్యవస్థకు సంబంధించింది. సుదర్శన్ రెడ్డి ఇచ్చిన తీర్పు సాల్వాజుడం ఉండకూడదు, సరైనది కాదు, రద్దు చేస్తూ ఇచ్చిన తీర్పు ఆధారంగా ఆయన మావోయిస్ట్ అని చెప్తున్నాడు. కాబట్టి ఇక్కడ ఆ 18 మంది న్యాయమూర్తులు తప్పు పట్టింది, ఒక జడ్జి ఇచ్చిన తీర్పును ఆయనకే ఆపాదించకండి, రాజ్యాంగబద్ధంగా చూడండి అని వాళ్ళు చెప్పారు. కానీ 58 మంది చేస్తున్న దాడి అలా కాదు, వీళ్ళు రాజకీయంగా దాడి చేస్తున్నారు. మీరు పక్షపాతంగా ఉన్నారు, పక్షపాతంతో మీరు పోటీలో నిలబడిన తర్వాత మీకు ఎందుకు అప్లై అవుతుంది అంటున్నారు. వాళ్ళు రాజకీయంగా ఉన్నదాన్ని ఆ 18 మంది న్యాయమూర్తులు సమర్థించలేదు. జస్టిస్ సుదర్శన్ రెడ్డి భలే పోటీ చేశారు ఉపరాష్ట్రపతిగా, మీరందరూ బలపరచండి అని వాళ్ళు ఏం చెప్పలేదు. వాళ్ళు తమ సాటి న్యాయమూర్తి. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, వాళ్ళల్లో జస్టిస్ జోసెఫ్ కురియన్, జస్టిస్ చలమేశ్వర్, ఇటువంటి వాళ్ళు న్యాయమూర్తులుగా ఉండగానే I think అప్పుడు ఉన్నటువంటి ప్రధాన న్యాయమూర్తి పద్ధతి బాగలేదని తీవ్రంగా తిరుగుబాటు చేశారు. సుప్రీంకోర్టు చరిత్రలో మొదటిసారి వాళ్ళు మీడియాను పిలిచి మాట్లాడారు.
వాళ్ళు మాట్లాడారు,
కాబట్టి వాళ్ళు న్యాయ వ్యవస్థ పరిధిలోనే అప్పుడు తిరుగుబాటు చేశారు, ఇప్పుడు కూడా ఆక్షేపించారు. వాళ్ళకు రాజకీయాలు ఆపాదించి సుదర్శన్ రెడ్డి రాజకీయాల్లోకి దిగిన తర్వాత మీరు ఎలా తటస్థం అంటారు అంటే తటస్థం ఏమీ లేదు.
అంటగట్టి.
రాజ్యాంగం తరఫున నిలబడడం అనేది చాలా క్లియర్ కట్ సుదర్శన్ రెడ్డిది. మీరే అమిత్ షా ఒక విధంగా అనుచిత వ్యాఖ్యలు చేస్తే వాటిని సమర్థించడం కోసం దానికి పొలిటికల్ కలర్ మీరు పులుముతున్నారు. ఇది ఇంకా ఆందోళనకరమైంది. ఆయన అంటే దాడి చేశాడు, వీళ్ళు దానికి భిన్నమైన వ్యాఖ్యానం చెప్పి దాన్ని సమర్థించేందుకు పూనుకున్నారు చూడండి. అదే చాలా న్యాయమూర్తులు రాష్ట్రపతులే అయ్యారు కాబట్టి నేను న్యాయమూర్తులు రాష్ట్రపతులు ఉపరాష్ట్రపతులు కాకూడదని రాజ్యాంగం ఏం చెప్పట్లేదు. పదవి విరమణ తర్వాత కోకా సుబ్బారావు లాంటి వాళ్ళు చేశారు, కొంతమంది రాజీనామా చేసి కూడా పోటీ చేశారు. అందులో పెద్ద ఆక్షేపణ ఏం లేదు. కానీ అమిత్ షా చేసింది మటుకు చాలా అభ్యంతరకరమైంది. దాన్ని ఆయన దిద్దుకునే బదులు ఆయనకు వంతపాడే పాత్ర వీళ్ళందరూ కూడా తీసుకోవటం వల్ల మరింత ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడింది.
నా మీద అటాక్ చేయడం మొదలుపెట్టారు అంటే నేను భయపడతానో, వెనకడుగు వేస్తానో, పోటీ నుంచి తప్పుకుంటానో అని అనుకున్నారు. బట్ నాకు రోజు రోజుకి మద్దతు పెరుగుతోంది పార్టీలకు అతీతంగా అనేటువంటి మాటని జస్టిస్ సుదర్శన్ రెడ్డి అంటున్నారంటే I'm ready to take anything అన్నట్టుగా ఆయన కూడా ఫీల్ అవుతున్నట్టున్నారు.
ఖచ్చితంగా బరిలోకి దిగిన తర్వాత అన్నిటినీ ఎదుర్కోవాల్సిందే, దానికి ఆయన సిద్ధంగానే ఉన్నారు. రెండవది నేను ఇందాక అన్నట్టు గౌరవం కూడా పెరిగింది, మనుషులను బట్టి కొన్నిసార్లు వాళ్ళ నేపథ్యాన్ని బట్టి పెరుగుతూ ఉంటుంది కాబట్టి. రెండవది దేశంలో కూడా బీజేపీ మెజారిటీ కోల్పోయిన ఒక దశలో ఈ కాస్త ఇబ్బందులు వస్తున్నాయని అందరూ భావిస్తున్న దశలో అన్ని వ్యవస్థలను కాపాడుకోవాలి. ఇప్పుడు ఉదాహరణకు ఎన్నికల కమిషన్, సుదర్శన్ రెడ్డి గారు కూడా తన మీడియాతో కూడా ఆయన మాట్లాడారు. ఎన్నికల కమిషన్ కూడా భారత రాజ్యాంగానికి ప్రజాస్వామ్యానికి అతిపెద్ద పునాది సార్వత్రిక వయోజన ఓటింగ్ హక్కు. బేషరతుగా మన దేశంలో స్వతంత్రం రాగానే యూనివర్సల్ అడల్ట్ సాఫ్రన్ ఓటింగ్ అది ఇచ్చాం కాబట్టి భారతదేశం ఇలా నిలబడింది. దాని మీద కూడా దాడి జరుగుతుంది. ఈ విషయాన్ని జస్టిస్ సుదర్శన్ రెడ్డి తన వీటిలో స్పష్టంగా చెప్తున్నారు, తన తీర్పుల్లో చెప్పారు అనేక సందర్భాలు. ఇప్పుడు కూడా ఆ వ్యాఖ్యలు ఆయన చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇవి వాళ్ళకు మింగుడు పడకపోవచ్చు, ఖచ్చితంగా అవే ఆయనకు దీన్ని కూడా పెంచుతాయి. ప్రజాస్వామిక విలువలు, సామాజిక న్యాయం, మానవ హక్కులు, లౌకిక తత్వం, సమాఖ్యతత్వం ఇట్లాంటి వాటిని కాపాడుకోవటం ఎట్లా అనే ప్రశ్నలు పెరుగుతున్నప్పుడు వాటి కోసం నిలబడే వాళ్ళు, ఆ విధమైన నేపథ్యం ఉన్న వాళ్ళకు తప్పకుండా గౌరవం, ఆదరణ ఉంటాయి. కాబట్టి ఆయనకు ఆ విధమైన గౌరవం లభిస్తుంది. ఆయన కూడా గట్టిగా నిలబడుతున్నారు. పోటీలోకి దిగిన తర్వాత ఇంకా పోటీ కూడా ఓ 4-5 రోజుల్లోనే ఆ ఎన్నికలు కూడా జరుగుతుంది.
7th అవుతోంది.
కాబట్టి ఖచ్చితంగా ఇది భారత రాజకీయ పరిణామంలో ఒక ముఖ్యమైనది. ఉపరాష్ట్రపతులు అంటే రకరకాలుగా ఉంటారు. ఉపరాష్ట్రపతులు ఫార్మల్ అని అనుకుంటాం కానీ ఉదాహరణకు బీడీ జట్టి ఉన్నాడు. జనతా ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ అప్పుడు ఫక్రుద్దీన్ అలీ అహ్మద్ అన్నిటి మీద సంతకాలు పెట్టేవాళ్ళు. కానీ సరిగ్గా ఆమె ఎన్నికలు ప్రకటిస్తున్న సమయంలో ఫక్రుద్దీన్ అలీ అహ్మద్ చనిపోయాడు. జనతా ప్రభుత్వం రావటం ఇట్లాంటివన్నీ బీడీ జట్టి ఆధ్వర్యంలో జరిగాయి. బీజేపీ వచ్చాక ఉపరాష్ట్రపతి పనిని కూడా చాలా రకాలుగా చేశారు. ఉదాహరణకు యాక్టివ్ పాలిటీషియన్ అయినటువంటి భైరాన్ సింగ్ షెకావత్ని తెచ్చి ఉపరాష్ట్రపతిని చేసి రాష్ట్ర నిలబెట్టారు. కానీ ఆయన ఓడిపోయారు. తర్వాత వాళ్ళు ఆయన ఏం పట్టించుకోలేదు. వెంకయ్య నాయుడిని బీజేపీ రాజకీయ రేసులో పోటీ లేకుండా ఉండడానికే మోదీ ఉపరాష్ట్రపతిని చేశాడని అందరికీ తెలుసు. అది అయిన తర్వాత ఆయన ఏమీ మళ్ళీ ప్రమోట్ చేయడం అట్లాంటి వాళ్ళేం చేయలేదు.
మళ్ళీ కంటిన్యూ చేయలేదు.
అందుకని బీజేపీ చాలా స్పష్టంగా ఇప్పుడు జగదీప్ ధంకర్, ఈయన బెంగాల్ గవర్నర్గా ఉండి మమతా బెనర్జీ మీద చాలా విమర్శలు ఉన్నాయి, అది వేరే విషయం. కానీ రాష్ట్ర ప్రభుత్వాన్ని మించి ఆయన ఓవర్ యాక్షన్ చేశాడు. రాజ్యసభకు వచ్చి ఓవర్ యాక్షన్ చేశాడు. ఆ గౌరవప్రదమైన ఉపరాష్ట్రపతి స్థానానికి ఉండవలసిన హుందాతనాన్ని, ఆ నిష్పాక్షికత్వాన్ని, సంయమనాన్ని జగదీప్ ధంకర్ ఘోరంగా వమ్ము చేశారు. చివరికి ఆయనకు కూడా వీళ్ళు ఉద్వాసన పలికారు.
ఉద్వాసన పలకాల్సి.
సో ఇలాంటి సమయంలో సుదర్శన్ రెడ్డి లాంటి గౌరవప్రదమైన నేపథ్యం, అందరి యొక్క మద్దతు ఉన్న ఆయన నిలబడటం నిజంగా చాలా స్వాగతించదగిన విషయం. ఇది తప్పకుండా ఒక మంచి ఫలితానికి దారితీస్తే, గతంలో నీలం సంజీవరెడ్డిని నిలబెట్టినప్పుడు వివి గిరి గెలవటం దేశ రాజకీయాల్లో ఇంకా తిరుగులేని మార్పు తీసుకొచ్చింది. కొన్ని అటు ఇటు అయితే కనుక 7వ తారీఖు పోలింగ్ తర్వాత మనకు ఆ విషయాలు వెంటనే తెలిసిపోతాయి. ఎందుకంటే పెద్ద సమయం ఏం పట్టదు. కానీ ఫలితం ఎలా ఉన్నా కానీ రాజ్యాంగ రక్షణ కోసం దేశవ్యాప్తంగా ఒక కదలిక రావాలి అన్న పిలుపు అన్నటువంటి దృష్టి మటుకు తప్పకుండా పెరుగుతుంది. బహుశా మొన్న 18 మంది ప్రకటనలాగే ఇప్పుడు జస్టిస్ సుదర్శన్ రెడ్డి పోటీలాగే ఇందులోకి న్యాయమూర్తులు, ఉన్నత స్థాయి మేధావులు వీళ్ళందరూ రావాల్సిన సందర్భంలో వచ్చే అవకాశం కూడా బాగా పెరుగుతుంది. దానికి బహుశా జస్టిస్ సుదర్శన్ రెడ్డి పోటీ ఒక టార్చ్ బేరర్గా నిలబడే అవకాశం చాలా ఉంది.
Yes sir, thank you so much sir. Thank you.